ఓం ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈనాటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈనాడు గాంధారి ధృతరాష్ట్రులు దేహత్యాగము చేసుకొనుట. గాంధారి ధృతరాష్ట్ర మహారాజు దేహత్యాగము చేసుకొనుట. అది నిమిత్తంబుగా కాలగతి ఎరింగి విదురుండు ధృతరాష్ట్రునకిట్లనియే. అందువల్ల కాలజ్ఞుడైన విదురుడు ఆ యొక్క ధృతరాష్ట్రుని సమీపించి ఇలా ప్రబోధించాడు. ఏం చెప్తున్నాడు? ధృతరాష్ట్ర మహారాజు దగ్గర వచ్చి విదురుడు ఈ కింది విషయాలు చెప్తున్నాడు. కనకాగర కలత్ర మిత్రసుత సంగాతంబులన్ ముందటంగని ప్రాణేచ్ఛల నుండు జంతువుల ఏ కాలంబు దుర్లంఘ్యమై అనివార్య స్థితి చంపునట్టి నిరుపాయంబైన కాలంబు వచ్చే ఉపాంతంబున మారు దీనికి మదిం చింతింపు దాత్రీశ్వర, చింతింపు దాత్రీశ్వర. రాజా, ప్రపంచంలోని మానవులు ఈ యొక్క బంగారు భవనాలను, పుత్ర మిత్ర కలత్ర పరివారాలను ఎల్లప్పుడూ ఎదురుగుండా చూచుకుంటూ ప్రాణాల మీద తీపిని పెంచుకుంటూ ఉంటారు. అయితే దుర్నివారకమైన కాలం వాళ్ళను చంపి తీరుతుంది. కాలాన్ని కాదని ఎదిరించే శక్తి ఎవరికీ లేదు. అక్కడ ఏ ఉపాయాలు పనిచేయవు. అటువంటి కాలం నీ సమీపానికి వచ్చి నీ కోసం ఎదురు చూస్తున్నది. మహారాజా, దీనికి ప్రతిక్రియ ఏదైనా ఆలోచించండి. చూడండి, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన ఇంట్లో అమ్మా నాన్న ఉంటారు, పిల్లలు, భార్య, భర్త అంతా కలిసి ఉంటారు. అత్త మామ, అబ్బలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ కలిసి ఉండే సంసారంలో పెద్ద పెద్ద భవంతులు, మన చుట్టూ ఉండే బంధువులు, మన భూములు ఇవన్నీ చూసుకుంటూ ప్రాణాల మీద తీపిని పెంచుకుంటూ ఉంటారంట. మా బంధువులందరం మేము కలిసి ఉన్నాము, మాకు ఆస్తులు చాలా ఉన్నాయి అని, మాకేం ఇబ్బంది లేదని ప్రాణాల మీద తీపిని పెంచుకుంటూ ఉంటారని చెప్తున్నాడు. ఎవరు? విదురుడు చెప్తున్నాడు. అయితే కాలము వాళ్ళను ఒకరోజు చంపి తీరుతుందంట.
కాబట్టి భూమి మీదకి ఏ భగవంతుని నుంచి విడిపడి ఏ విధముగా భూమిపైకి వచ్చామో మళ్ళీ భగవంతునిలో ఖచ్చితంగా చేరేదానికి భక్తి అనేది ఒక మార్గం ఉంది. కాబట్టి దేహాలు నిలబడవు. ఎంతటి వాడైనా దేహాన్ని వదిలి తీరాలని ఇక్కడ భాగవతం ఎంత చక్కగా చెప్తుంది చూడండి. కాలం అనేది చంపి తీరుతుందన్నమాట. నాకు నా చావు లేదు, నేను ఇక్కడే ఉంటా అని అనుకుంటుంటారు చాలా మంది. కాలము వాళ్ళను మార్చేస్తుందంట. కాబట్టి కాలాన్ని ఎదిరించే శక్తి ఎవరికీ లేదు. అక్కడ ఏ ఉపాయాలు పనిచేయవయా ధృతరాష్ట్ర మహారాజా? కాలం నీ సమీపానికి వచ్చి నీ కోసం ఎదురు చూస్తున్నది, అంటే మృత్యువు సమీపిస్తున్నది. కాబట్టి దీనికి ఏమైనా ఆలోచిస్తావా అని విదురుడు చెప్తున్నాడంటే ఏమిటి దీని అర్థము? దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దేహం ఎన్ని రోజులు ఉంటుందండి? 50 ఏండ్లు, 60 ఏండ్లు, 70 ఏండ్లు, 80 ఏండ్లు. ఆ తర్వాతనే దేహాన్ని వదలాల్సిందే. అప్పుడు కళ్ళు కనపడవు, కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, షుగరు, బీపీ, గుండె జబ్బులు, బైపాస్ సర్జరీలు, కిడ్నీ ప్రాబ్లము, క్యాన్సర్లు, ఎన్ని రకాల వ్యాధులు వస్తాయండి. కాబట్టి దేహాన్ని వదిలి తీరాల్సిందే ఒకరోజు. కాబట్టి ఈ విధంగా విదురుడు ఆ యొక్క ధృతరాష్ట్ర మహారాజుడు చెప్తున్నా అంటే ఆ ధృతరాష్ట్రమైన ఆలోచన మానవుడే. ధృతరాష్ట్రమైనటువంటి ధృతరాష్ట్రం అంటే పాడుబుద్ధి. విదురుడు ఎవరు? ఈశ్వర సందేశం ఇచ్చే మహనీయుడు, దేవదూత విదురుడు. కాబట్టి భగవంతుని స్మరణ చేసుకుంటూ ఈ దేహం మీద ఆశ పెట్టుకోకుండా, సంసారం మీద ఆశ పెట్టుకోకుండా, మన పనులు మనం చేసుకుంటూ ధైర్యంగా ఉంటూ, మన పనులు మనం చేసుకుంటూ నీతి నిజాయితీతో చావు ఒకరోజు ఉంది అని మనసులో పెట్టుకొని మన పనులు మనం చేసుకుంటూ మనిషి ఉదయం నుండి సాయంత్రం నోరు కంట్రోల్ పెట్టుకొని ధర్మంగా ఉండాలని ఇక్కడ భాగవతం సూచిస్తూ ఉన్నది. పుట్టందుండవు పెద్దవాడవు మహాభోగంబులాలేవు, నీ పట్టెల్లం చెడిపోయే దుస్సహజరా భారంబు పైగప్పే, నీ చుట్టూలెల్లను నీ చుట్టాలెల్లను పోయి రాలు మగడున్ శోకంబు నన్మగ్నులై, కట్టా దాయల పంచ ఉండదగనే గౌరవ్య వంశాగ్రణి. పుట్టందుండవు పెద్దవాడవు మహాభోగంబులా లేవు, నీ పట్టెల్లం చెడిపోయే దుస్సహజరా భారంబు పై గప్పె నీ చుట్టాలెల్లను పోయి రాలు మగడున్ శోకంబునన్మగ్నులై, కటా దాయల పంచ ఉండదగవే గౌరవ్య వంశాగ్రణి, కౌరవ్య వంశాగ్రణి. ఓ కురుకుల శిరోమణి, అసలు నువ్వు పుట్టుకతోనే అంధుడవు.
పైగా ఇప్పుడు మూడు కాళ్ల ముసలి వేనావు, అంటే చేతికి కట్టె వచ్చింది. మహారాజ వైభవాలన్నీ అంతరించాయి, అధికారం అడుగంటింది, భరింపరాని వార్ధక్యం పైన పడింది. నా అన్నగారంతా గతించారు, నా అన్నవారు ఎవరు లేరు, మా వాళ్ళు మా వాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు ఈ విధంగా బ్రతికి చెడ్డ మీ భార్యాభర్తలు బండెడు దుఃఖంతో మునిగి తేలుతూ అయ్యయ్యో దాయాదులైన పాండవుల పంచలోబడి ఉండటం ఏమంత బాగుందయ్యా. చూడండి, ధృతరాష్ట్ర ధృతం అంటే పాడుబుద్ధి అనమాట. ధర్మం ఎవడైతే తప్పుతాడో వాళ్ళంతా ధృతరాష్ట్రులే. కన్నులకు గుడ్డ కట్టుకొని గాంధారి ఈ ధృతరాష్ట్ర దుర్యోధనుణ్ణి మందలించకుండా అయ్యా నువ్వు ధర్మాన్ని పాటించయా, వాళ్ళ భూమి వాళ్ళ సమానంగా పంచయా పాండవులకు అని చెప్పే ధైర్యం ధృతరాష్ట్రునికి లేడు. ఎవరికైతే అధర్మ బుద్ధి పాడు బుద్ధి ఉంటుందో వాళ్ళంతా ధృతరాష్ట్రులే. కాబట్టి నాకు చావు లేదు, నా జీవితం ఇక్కడే, నేను ఆ యొక్క ధర్మాన్ని పాటించను అని ఎవరైతే అంటుంటారో వాళ్ళంతా ధృతరాష్ట్రులే. కాబట్టి చెప్తున్నాడు, అయ్యా నీవు పుట్టుకతోనే అంధుడవు, కళ్ళు లేవు అంటే ఎవరైతే ధర్మాన్ని పాటించలేదో వాడు అంధుడే. సమాజంలో ఎవడైతే భగవత్ శక్తి ఈ జగత్తునంతా భగవంతుడనే ఒక దివ్యశక్తి ఆడిస్తూ ఉన్నది, మనం ధర్మంగా నడుచుకోవాలి, మంచిగా మాట్లాడాలి, అబద్ధాలు ఆడకుండా ఉండాలి. ఎవడైతే అబద్ధాలు ఆడతాడో, ఎవడైతే ధర్మాన్ని తప్పుతాడో వాడు ధృతరాష్ట్రుడే, వాడు అంధుడే. పైగా ఇప్పుడు మూడు కాళ్ళ ముసలి వేయడం. చూడండి, పుట్టినప్పుడు ఎంతో ఆనందంగా ఎత్తుకుంటూ ముద్దులాడుతూ ఉంటాం. ఒక వయసు వచ్చిన తర్వాత 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, ఇంకా ఆ తర్వాత గ్రాఫ్ కిందికి పడతా వస్తుంది. నీ రెండు కాళ్ళకు తోడు మూడో కాలు కట్టె వస్తుంది నీకు, మూడు కాళ్ళ ముసలి వేయనవు. నీ వైభవాలన్నీ అంతరించిపోయినాయి. వయసు పెరిగే కొద్దీ ఆదాయం తగ్గిపోతుంది, దేహం సహకరించదు, నీ ఇంట్లో ఉండే పిల్లలు నిన్ను గౌరవించరు, భార్య నిన్ను గౌరవించదు, దేహం నీకు సహకరించదు. నీ మాట ఎవరింటారండి? నీ నోట్లోంది సొంగ కారుతూ ఉంటుంది. ఈడు ఎప్పుడెప్పుడు పోతాడా ముసలివాడని నీ ఇంట్లో వాళ్ళు అనుకుంటారు. ఎన్ని రోజులని ఏగుతారు మంచంలో ఉంటే? రోగరష్ట వచ్చిందనుకోండి, మంచంలో ఉంటే ఎన్ని రోజులు ఏగుతారు నిన్ను? కాబట్టి అధికారం పోయిందయ్యా నీకు, అధికారం అడుగంటుందంటే ఒక వయసు వచ్చిన తర్వాత మనిషికి ఇంట్లో అధికారం ఉండదు. భరింపరాని వార్ధక్యం పైన పడింది, సర్వ రోగాలు చుట్టుముట్టుతాయి, నాన్న వారంతా గతించారు, నీ చుట్టూ బంధువులు ఎవరు లేరు. ఇప్పుడు ఈ విధంగా బ్రతికి చెడ్డ మీ భార్యాభర్తలు బండెడు దుఃఖంతో మునిగి తేలుతూ అయ్యయ్యో దాయాదులైన పాండవుల పంచలో పడి అంటే నీ దుర్యోధనుడు నీ కొడుకులందరూ మొత్తం 100 మంది మొత్తం అందరూ పోయి లాస్ట్ కల్లా రాజ్యాన్ని పోయి ధర్మాన్ని తప్పినావు. మనిషి ఎప్పుడైతే ధర్మం తప్పుతాడో భోగభాగ్యాలు ఉండవండి, రోగాలు వచ్చి పడతాయండి, సమాజంలో ఎవరు గుర్తించరు. కాబట్టి ధృతరాష్ట్రుడు అంటే అధర్మం అన్నమాట, పాడుబుద్ధి. కాబట్టి ఇక్కడ పేరు ధృతరాష్ట్రుడు అని చెప్పారు. కాబట్టి కలియుగంలో మానవుడు ఎవడైతే ధర్మం తప్పినాడో, ఇంట్లో ధర్మము, ఈదిలో ధర్మము, ఉదయం నుండి సాయంత్రం వరకు ధర్మము, కాబట్టి హృదయంలో ఆ యొక్క ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నిరంతరము స్మరణ చేసుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ ధర్మాన్ని తప్పకుండా ఉంటేనే ఈశ్వరానుగ్రహం మన పైన ఉంటుంది. ఎవడైతే ధర్మం తప్పుతాడో వాళ్ళంతా గాంధారి ధృతరాష్ట్రులే. కాబట్టి ఇంకా ఎవరు లేరయ్యా, నువ్వు దుఃఖంతో మునిగి తేలుతూ ఉన్నావు, దాయాదులైన పాండవుల పంచలో పడి ఉండడు. పాండవుల దగ్గరకు వచ్చి పడినాడు. అంటే ధర్మం తప్పితే అంతే, ఈశ్వరుడు అంతా హరించి వేస్తాడు. కాబట్టి ఈ ఘట్టము ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మానవుడు ఒకరోజు దేహం వదలక తప్పదు. కాబట్టి దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలంటే చక్కగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం, భాగవతంలో వచ్చిన మంత్రాన్ని నిరంతరము స్మరణ చేసుకుంటూ మనం తరించాలి. పెట్టి తిరి చిచ్చు గృహమున పట్టి తిరి తతీయ భార్య పాడడవుల కొంగొట్టి తిరి వారు మనుపగనెట్లైన బరింపవలెనే ఈ ప్రాణములన్. పెట్టి తిరి చిచ్చు గృహమున పట్టి తిరి తతీయ భార్య పాడడవుల కొంగొట్టి తిరి వారు మనుపగ ఎట్లయిన భరింపవలెనే ఈ ప్రాణములన్. మీరు పాండవుల కొంపకు చిచ్చు పెట్టారు, పాండవ పత్తిని నిండు సభలో చెరబట్టారు, ఆ అమాయకుల్ని అన్యాయం చేసి అనన్యాలకు వెళ్ళగొట్టారు. ఇప్పుడు ఈ విధంగా వారి అండ చేరి వారు పెట్టిన తిండి తిని ప్రాణాలు నిలుపుకుంటున్నారు. చూడండి, చేతిలో రాజకీయము, అంగబలము, అధికార బలము, డబ్బు ఉన్నప్పుడు, మనిషి వయసులో ఉన్నప్పుడు కళ్ళు కనపడకుండా ఏ పని చేయకూడదు, అన్ని ధర్మం తప్పి పనులు చేస్తూ ఉంటాడు. కాబట్టి అధికారము, అంగబలము, డబ్బు, రాజకీయం ఉన్నప్పుడు వాడు ఏమైనా చేస్తూ ఉంటాడు. ఏం చేశారు ఆ రోజు కౌరవులు? పాండవుల ఇంటికి, లక్క ఇంటికి నిప్పు పెట్టారు. పాండవ పత్నిని ద్రౌపదిని నిండు సభలో చెరబట్టి అవమానించారు. ఆ అమాయకుల్ని అన్యాయం చేసి అరణ్యాలకు వెళ్ళగొట్టారు. చూడు, శకుని పట్టుకొని ఆ మాయాజూతం ఆడి లాస్ట్కు అరణ్యాలో పంపించేశారు. ఇప్పుడు ఈ విధముగా నువ్వు వాళ్ళ ఇంటికి అగ్గి పెడితివి, వాళ్ళ మాతృమూర్తిని, ఆ యొక్క ద్రౌపదిని నిండు సభలో చెరబట్టారు మీ కొడుకులంతా కలిసి. అప్పుడు నువ్వు చెప్పలేకపోయినావు, ధర్మం చెప్పలేకపోయినావు, కొంపకు అగ్గి పెడతా అంటే నువ్వు చెప్పలేకపోయినావు, విషాన్నము భీమసేనుడికి వాళ్ళందరికీ పెడితే అప్పుడు ధర్మం చెప్పలేకపోయినావు, ఆమెను అవమానపరుస్తుంటే ద్రౌపదిని అప్పుడు ధర్మం చెప్పలేకపోయినావు, ఆ అమాయకుల్ని అన్యాయం చేసి అరణ్యాలకు వెళ్ళగొట్టేటప్పుడు కూడా నీ ధర్మం ఏమైంది? అంత ఇబ్బంది పెట్టావు. ఇప్పుడు ఈ విధముగా వారి అండ చేరి వారు పెట్టిన తిండి తిని ప్రాణాలు నిలుపుకుంటున్నావు. చూడండి, అధికార బలం ఉన్నప్పుడు మనిషి ఏమైనా చేస్తాడండి. ఈశ్వరుడు అంతా హరించి వేసినాక లాస్ట్కి ఏమైంది?
నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టావో వాళ్ళ పంచన చేరి ఈరోజు వాళ్ళు పెట్టే తిండి నీకు గతి అయింది. కాబట్టి దైవాన్ని ధర్మాన్ని మనిషి ఎప్పుడు మరవకూడదండి. దైవము ధర్మము మనల్ని ఎప్పుడు నిరంతరము కాపాడుతూ ఉంటుంది. దైవము ధర్మము, దైవాన్ని మరలకూడదు, ధర్మాన్ని వదలకూడదు. అప్పుడు నేను ఈశ్వరుడు రక్షిస్తూ ఉంటాడంటే ఇక్కడ ఏమిటి ఈ ఘట్టం మనకి ఏం తెలియజేస్తుంది? ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు, ధర్మాన్ని తప్పకూడదు, ధర్మం తప్పకుండా మన పనులు మనం చేసుకోవాలని చెప్తున్నాడు ఇక్కడ పోతన. పేర్లు వాళ్ళని ఘట్టాలని మనవే ఇవన్నీ. ఏమంటే మన పేర్లు పెడితే మనం కోర్టు కేసు వేస్తామని వాళ్ళ పేర్లు పెట్టారు పోతన. బిడ్డలకు బుద్ధి చెప్పని గ్రుడ్డికి పిండంబు వండి కొని పొండితే పై బిడ్డాడని భీముండొర గొడ్డెములాడంగ గూడు కుడి చెతవదిప. బిడ్డలకు బుద్ధి చెప్పని గ్రుడ్డికి పిండంబు వండి కొని పొండితే పై పడ్డాడని భీముండొర గొడ్డెములాడంగ గూడు కుడి చెదవదిప. ఆనాడు బిడ్డలకు బుద్ధి చెప్పలేని గుడ్డివాడు ఈనాడు సిగ్గు లేకుండా మా ఇంటి మీద పడ్డాడు. ఈ కళ్ళు లేని కపోదికి ఇంత పిండం వండి పట్టుకెళ్ళి పడేయన్నట్టు భీముడు పలికే పరుషవాక్కులు వింటూ ఆ దిక్కుమాలని తిండి తింటూ ఎలా ఉంటున్నావయ్యా మహారాజా? చూడండి. అబద్దు. ఇప్పుడు ఒక ఇంట్లో ఉండే పిల్లలు తప్పు చేస్తే ఆ పేరు ఎవరికి పోతుంది? తల్లిదండ్రులకు పోతుంది. కాబట్టి పిల్లలకు ధర్మం చెప్పాలి. తల్లి తండ్రి ఉంటే ఇంట్లో ఉండే పిల్లలకు ధర్మం గురించి చెప్పాలి. ధర్మము, నీతి, నిజాయితీ, ధర్మం బోధించాలి. అటువంటి ధర్మ సూక్ష్మాలు ధృతరాష్ట్రుడు ఆయన బిడ్డలకు చెప్పలేదు. కాబట్టి ఎందుకు చెప్పలేదు? నీకు భగవంతుని అనుగ్రహం లేదు. నీ హృదయంలో భగవంతుడు ఉంటే నువ్వు ధర్మంగా నడుస్తావు. కాబట్టి ధర్మం తప్పినారు. నువ్వు ఇంట్లో నీ పిల్లలకు నువ్వు బుద్ధి చెప్పలేని గుడ్డివానివయ్యా, ఈయన నీకు బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా మా ఇంటి మీద పడిపోయినావు. కళ్ళు లేని కబోడివి, ఈ కళ్ళు లేని ఈ కబోదికి ఇంత పిండం పెట్టి పెట్టండి అంటారు. పిండం అనే పదం వాడారంటే చూడండి, పిండం ఎప్పుడు పెడతారంటే చనిపోయినాక పెద్ద కర్మ రోజు పిండాలు పెడతా అంటారు. ఎవరన్నా చనిపోతే గయాల పిండాలు పెడతా అంటారు. అంటే అన్నం పెట్టండి పిండం పెట్టండి ఎంత పాడు పని చేస్తే గానీ మనిషికి ఆ ఆలోచన వస్తుందండి. చెప్తున్నాడు భీముడు, ఈ కళ్ళు లేని కబోదికి ఇంత పిండం పట్టుకెళ్ళి వేయండయ్యా అంటూ భీముడు పలికే ఆ వాక్కులు, ఆ పరుషవాక్కులు వింటూ దిక్కుమాలిన తిండి తింటూ ఎలా ఉంటున్నావయ్యా మహారాజా అని విదురుడు చెప్తున్నాడు. కనియదవో బిడ్డలనిక మనియదవో తొంటి కంటే మనుమల మాటల్, కనియదవో బిడ్డలనిక మనియదవో తొంటి కంటే మనుమల మాటల్, వినియదవో ఇచ్చెద రమ్మనియదవో దానములకు అవనీసురులన్. ఈ జన్మలో, ఇక ఈ జన్మలో కన్న కొడుకుల ముఖాలు కనలేవు కదా, వెనుకటి దర్పంతో మనలేవు కదా, నీ మనుమల ముద్దు పలుకులు వినలేవు కదా, అగ్రహారాలు దానాలు గ్రహించటానికి ఆ ధరణీసురులను రమ్మనలేవు కదా, ఎందుకయ్యా ఈ బ్రతుకు?
మనిషి ధర్మంగా ఉండాలి, ధర్మంగా చావాలి. ఒకరింటికాడి పోతే విలువ ఉంటుందండి? మన ఇంట్లో మనం ఉండాలి. మన ఇండ్లు దాటితే మనకు అన్ని మన ఇంట్లోనే మనం చల్లనప్పుడు బయట మనల్ని ఎవరు పంకిస్తారండి? కాబట్టి ధృతరాష్ట్రుని పరిస్థితి ఏమైంది? ఈ జన్మలో కన్న కొడుకుల ముఖాలు కనలేవు, వాళ్ళందరూ పోయినారు, ఎవరు లేరు. వెనుకటి దర్పంతో ఉండలేవు, నే రాజునని అంత దర్పం నీకు లేదు. నీ మనుమల ముద్దు పలుకులు వినలేవు. నీ మనవళ్ళు ఏడున్నారయ్యా, వాళ్ళు ఎవరు లేరు. అగ్రహారాలు దానం చేయటానికి, దానాలు గ్రహించటానికి ధరణీసురులను రమ్మనలేవు. నువ్వు ఎవరికైనా దానం చేయాలని నీ దగ్గరికి వచ్చావు, నీ గతే సరలేదు, నీకు నీ దగ్గరికి ఎవరు వస్తారు? ఏముందని వస్తారు నీ కాడికి కదా? ఎందుకయ్యా ఈ బ్రతుకు? ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత మనిషి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో చూడండి. మన కథే ఇదంతా, ఈ భాగవతమంతా మన కథే. కాబట్టి వయసులో ఉన్నప్పుడు ధర్మము తప్పకుండా నిరంతరము ధర్మాన్ని పాటిస్తూ ఈశ్వరానుగ్రహముతో మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపము చేస్తూ స్మరణ చేసుకుంటూ ధర్మము తప్పకుండా అబద్ధాలు ఆడకుండా మోసం చేయకుండా ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఉండమని భాగవతం చెప్తుంది. కౌరవులు ధర్మం తప్పి లాస్ట్ ధృతరాష్ట్రుడు సొంత కొడుకులను బిడ్డలను ధర్మం వైపు నడవకుండా లాస్ట్కు ఏగతి పెట్టాడు. పాండవులను ఎంత ఇబ్బంది పెట్టారో, లాస్ట్ కల్లా పాండవుల వాళ్ళ ఇంటికాడికి వచ్చి వాళ్ళ పంచన కూర్చొని వాళ్ళు అనే మాటలతో ఇతని దేహం సహకరించక ఎంత ఇబ్బంది పడుతున్నా చూడండి. కాబట్టి మనము కూడా ధర్మాన్ని తప్పకుండా నీతి నిజాయితీతో ఉంటే ఆ ఈశ్వరానుగ్రహం మన పైన ఉంటుంది. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.